Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చారు నాన్నగారు మందు తాగుతుండగా ఈలోపు అక్కడికి ఆది వస్తుంది. వెంటనే అందులో మందు తీసేసి ఏదో కలిపేస్తుంది. ఈలోపు ఆద్య దూరంగా నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే చారు నాన్నగారు నా వల్ల కాదు, ఇది తాగాల్సిందని చెప్పేసి మందు బాటిల్ పట్టుకొని తాగుతూ ఉంటాడు. మందు తాగిన తర్వాత ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ లైఫ్ is beautiful అనుకున్నా, కాకపోతే దానికంటే ఎక్కువ కిక్కిచ్చింది అని చెప్పేసి విధంగా అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు వెంటనే వెంకటరమణ అక్కడికి వచ్చి, మనిషివా పశువా, అసలు నేనొచ్చేదాకా ఆగలేవా, అందులో ఏముందని ఇక మేము తాగాల్సింది అని చెప్పేసి వెంకటరమణ చారు నాన్నగారిని ఏడామడ తిడుతూ ఉంటాడు. వెంటనే చారు నాన్నగారు, ఏంటి బావా తాగుదాం రమ్మని చెప్పేసి పిలిచారు, ఆ తర్వాత మొత్తం తాగేసి నాకే కొంచెం ఉంచుతావా అని చెప్పేసి గొడవ పడుతూ ఉంటాడు వెంకటరమణ. రాకముందే నువ్వు బాటిల్ ఎత్తి తాగావంటే నువ్వు ఎంత కకృతివో నాకు అర్థమవుతుందని చెప్పేసి వెంకటరమణ అంటుండగా, ఏయ్ నువ్వు నన్నంటావా అని చెప్పేసి గొడవ పడుతూ ఉంటా. అప్పుడు వెంకటరమణ కొట్టడానికి చారు నాన్నగారు మీది మీదికి వెళ్తుండగా నా మందు తాగి నా మీదనే ఇక కొట్టడానికి వస్తావని చెప్పేసి వెంటనే వెంకటరమణ చారు నాన్నగారిని తోసేస్తా. ఏమైంది మామయ్య అని చెప్పేసి వెంటనే ఆద్య తెలియనట్టుగా వస్తుంది. ఏం లేదమ్మా, వీడు మందు బాటిల్ తీసుకొస్తే వీడే మొత్తం తాగేసి నేను తాగానని చెప్పేసి నా మీద అబద్ధం ఆడుతున్నాడు. సరే మామయ్య, మీరు లోపలికి వెళ్ళండి, నేను చూసుకుంటాను. సరే అమ్మా జాగ్రత్త, ఎవరికి తెలియకుండా వీని ఇంటికి పంపించే అని చెప్పేసి ఈ విధంగా వెంకటరమణ చెప్తుండగా, సరే మామయ్య మీరు లోపలికి వెళ్ళండి, నేను వెంటనే ఇక ఈయనను ఇంటికి పంపిస్తానని చెప్పేసి ఈ విధంగా ఇక ఆద్య అనుకుంటూ ఉంటుంది. చారు మా నాన్నగారిని దాచిపెట్టి నాతో ఆటలు ఆడతావా, ఇక నీ పని పడతాని చెప్పేసి ఈ విధంగా ఆద్య ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు ఏమో ఇక ఎలాగైనా చారు నన్ను ఆట ఆడిస్తుంది కదా, ఇప్పుడు చారును నేను ఎలా ఆట ఆడియబోతున్నా వేటన్సీ అని చెప్పేసి విధంగా అనుకుంటుంది. మరి చారుతో ఎలా ఆద్య ఆట ఆడబోతుందో అప్కమింగ్ లో మీరు తెలుసుకుంటే మిస్ కాకుండా ఒక చిన్న లైక్ చేయండి అబ్బా.